హలో దోస్తులు, welcome to Durga Jyothi YouTube channel. ఈరోజు మన ఛానల్లో మునగాకు పచ్చడి, అదేనండి ములక్కాయ ఆకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ మునగాకు పచ్చడి తినడం వల్ల మనకెన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. హెయిర్కి మంచిది, కళ్ళకి మంచిది, బ్లడ్ పడుతుంది అండ్ అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారు. ఈ బెనిఫిట్స్ అన్ని నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. ఈ పచ్చడికి ఏం కావాలో చూద్దామా. మునగాకు, చింతపండు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అండ్ పోపు దినుసులండి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇవి పోపుకి. ముందుగా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోండి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోతేనే మునగాకు టేస్ట్ ఉంటుంది. ఈ ఆకు సరిగ్గా వేగకపోతే కొంచెం ఎగుటుగా ఉంటుందండి, పచ్చడి తినలేము. ఈ ఆకుని ఎండలో ఎండపెట్టుకొని పౌడర్ చేసుకొని మనం పాలల్లో కానీ నీళ్ళలో కానీ తీసుకున్నా చాలా మంచిదండి. కానీ అలా తాగలేము కాబట్టి ఇలా పచ్చడి చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ బాగా తినొచ్చండి. ఈ మునగాకుతో పప్పు చేసుకోవచ్చండి, పచ్చడి చేసుకోవచ్చు. ఈ ఆకులో పెసరపప్పు వేసి కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ ఈ పచ్చడి కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మునగాకులో విటమిన్ సి ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. అలాగే ఇది పౌడర్ చేసి తీసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. అండ్ మెయిన్గా బ్లడ్ ఎవరికైతే లేదో, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ ఆకు కనుక ఇలా పచ్చడి కానీ పప్పు కానీ చేసి పెడితే చాలా మంచిదండి, బ్లడ్ తొందరగా పడుతుంది. ఆకు బాగా వేగాక పక్కన పెట్టుకొని మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, మనం వేయించుకున్న మునగాకు, 5 వెల్లుల్లిపాయలు, మీ రుచికి సరిపడా ఉప్పు, చింతపండుని ముందే నానబెట్టుకోండి, ఆ చింతపండు కూడా వేసుకోండి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పచ్చళ్ళలోకి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకోండి. కొంచెం పులుపు ఉంటేనే పచ్చడి బాగుంటుంది. సో కొంచెం ఎక్కువగానే తీసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి, బాగా పులుపు అయిపోతుంది. ముందుగా చెప్పిన పదార్థాలన్నీ వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మనం పోపు వేసుకుందాం. ఈ పోపుకి మనం ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు అండ్ 3 ఎల్లిపాయలు వేసి బాగా వేయించుకోండి. పోపు బాగా వేగాక మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చళ్ళు వేసి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన మునగాకు పచ్చడి రెడీ. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.